పునశ్చరణ తరగతులతో సిబ్బంది నైపుణ్యం పెంచండి. ఆసుపత్రిలో వైద్యుల నియామకాలు చేపట్టాలి. వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులకు కేంద్ర బృందం సూచన. సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో వైద్య సేవలతో పాటు మాతా శిశు సంరక్షణ చర్యలు బాగున్నాయని సంతృప్తి వ్యక్తం చేస్తూనే క్షేత్రస్థాయిలో చేపట్టాల్సిన చర్యలపై వైద్య రోగులకు మనకి కేంద్ర బృందం పలు సూచనలు చేసింది. ఈ నెల నాలుగు నుంచి పార్వతీపురం మన్యం, చిత్తూరు జిల్లాలో పర్యటించిన కామన్ రివ్యూ మిషన్ బృందాలు మంగళగిరిలోని ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కార్యాలయం కమిషనర్ వీరపాండ్యన్, సెక్రటరీ హెల్త్ సంచాలకులు అయితే చక్రధర బాబు, జాతీయ ఆరోగ్య మిషన్ అధికారులతో సమావేశమయ్యారు. కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ deputy commissioner doctor Boya Ali Rizvi, ఉప కార్యదర్శి డాక్టర్ భవానీ సింగ్ నేతృత్వంలోని బృందాల సభ్యులు క్షేత్రస్థాయిలో పరిశీలించి అంశాలు తీసుకొచ్చారన్నమాట. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు జిల్లా ఆసుపత్రిలో ఎన్సీడీ క్లినిక్లో వైద్యులు నియమించాలని, వైద్య సిబ్బందికి ఆశా కార్యకర్తలకు ఎప్పటికప్పుడు తప్పనిసరిగా పునశ్చరణ తరగతులు ఉండాలని, ఆసుపత్రుల్లో బయోమెడికల్ వ్యర్థాల నిర్వహణ, అగ్నిమాపక వ్యవస్థ సమర్థంగా పనిచేయాలని, ఎన్సీడీ ఆ సర్వేలో గుర్తించిన పీడితులను సకాలంలో పెద్ద ఆసుపత్రికి అయితే రిఫర్ చేయాలని, మానసిక సమస్యలు ఉన్న వారికి కౌన్సిలింగ్ చొరవ చేయాలని, పెండింగ్లో ఉన్న కాంట్రాక్ట్ క్యాటరాక్ట్ శస్త్రచికిత్సలు త్వరగా పూర్తి చేయాలని, టీబీ స్క్రీనింగ్ను సమర్థంగా నిర్వహించాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే ఈ ఉద్యోగులు ఉన్నారో వైద్య ఉద్యోగులు వారికి ఇక్కడ క్లాసెస్ పునశ్చరణ క్లాసెస్ అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్.